ఈరోజు హమాలివాడ ప్రాంతంలోని భక్తాంజనేయ స్వామి షిరిడి సాయినాథుని సన్నిధానంలో మా కుటుంబ సభ్యుల తరపున అన్నదానం జరపడం చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం నా కొడుకు విషయంలో ఒక మొక్కు మొక్కినాను. ఈ దేవుడు నా కృపను గ్రహి అనుగ్రహించి నా కోరిక తీర్చినాడు. అందుకు గాను ఈరోజు అన్నదానం జరపడానికి ముందుకు వచ్చినాము. అంతేకాకుండా రెండు వేల మూడు వరకు హమాలివాడ ప్రాంతంలో మందిరం అనేది లేదు. రెండు వేల మూడు సంవత్సరంలో లింగాల మల్లేష్, లెక్కల వెంకన్న కొంతమంది దాతలతోని డబ్బులు సేకరించి ఇక్కడ హమాలివాడ ప్రాంతంలో స్థలం కొని హనుమాన్ మందిరం నిర్మించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పన్నెండులో నల్ల శంకర్ గారు మన Mancherial మున్సిపల్ వైస్ చైర్మన్ వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా షిరిడి సాయినాథుని మందిరం కూడా నిర్మించడం జరిగింది. సాయి మందిరం నిర్మించిన రోజు నుండి ప్రతి నెల పదిహేనవ తారీఖు రోజున అన్నదానం చాలామంది భక్తులు ముందుకొచ్చి జరపడం జరుగుతుంది. అంతేకాకుండా ఇద్దరు అయ్యగార్లకు జీతాలు కూడా వెళ్ళకుంటే నల్ల కోటమ్మ లక్ష్మయ్యల ట్రస్ట్ నుండి జీతాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ హమాలివాడ ప్రాంతం నుండి భక్తులు చాలామంది ముందుకు వచ్చి విరాళాలు సేకరించి గుడి డెవలప్మెంట్కు సహకరించగలరని కోరుకుంటున్నాను.